ఆరాధ్య వాళ్ళ వదిన అయితే పాపని కిడ్నాప్ చేయించడానికి రౌడీలను అయితే ఆదికేశవ వాళ్ళ ఇంటికి పంపిస్తుంది. ఇక రౌడీలు అయితే ఆదికేశవ ఇంటికి వెళ్తూ ఉంటారు. మీరు లోపలికి జాగ్రత్తగా వెళ్ళండి, బయట ఆ ఆదికేశవ గుడిసెలో ఉంటున్నాడు. శివుడు ముందు నందీశ్వరుడు ఎలా ఉంటాడో ఈ ఇంటి ముందు ఆదికేశవ అలా ఉన్నాడు, వాడికంట అస్సలు పడకండి అని చెప్పి రౌడీలను పంపిస్తుంది. ఇక ఆదికేశవ అయితే అక్కడ అలా పడుకుని ఉంటాడు. ఇంతలో రౌడీలు అయితే లోపలికి వస్తారు. లోపలికి వచ్చి బుజ్జి బుజ్జి రూమ్కి అయితే వెళ్తారు. ఇక బుజ్జి అయితే పాపను పట్టుకొని అలా నిద్రపోతూ ఉంటాడు. అలా బుజ్జి పడుకొని ఉండడం చూసి రౌడీలు వాళ్ళ దగ్గరకు వెళ్ళి పాపను తీసుకోవాలని అనుకుంటారు. ఇక పాప ఆడుకుంటూ ఉంటుంది. ఇక బుజ్జి చేయిని పక్కకు తోసేసి పాపని ఎత్తుకొని అలా రౌడీలు అయితే బయటకు వస్తూ ఉంటారు. ఇంతలో ఆదికేశవకి ఒక్కసారిగా మెలకువ వస్తుంది. మెలకువ రాగానే లేచి ఒక్కసారి కూర్చుంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రౌడీలు అయితే పాపని తీసుకొని ఇంట్లో నుండి బయటకు వస్తూ ఉంటారు. ఇక రమ్య కూడా ఏదో జరుగుతున్నట్టుగా ఒక్కసారిగా కల వచ్చి రమ్య కూడా ఒక్కసారిగా మెలకువతో కూర్చుంటుంది. ఇక ఏం జరుగుతుంది అని చెప్పి రమ్య అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక బుజ్జి అలా నిద్రపోతూ ఉండగా పాపని ఎత్తుకొని రౌడీలు అయితే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక కేశవ అటుగా చూసేసరికి అక్కడ ఉన్న రౌడీలు చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. Please subscribe.